మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి గ్రామంలో వెలసిన సమ్మక్క సారలమ్మల తిరుగువారం పండుగ ఆదివాసీ సాంప్రదాయం ప్రకారం గణేష్ స్వామి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. అమ్మవార్లను దర్శించుకునేందుకు వివిధ జిల్లాల నుండి భక్తులు భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రభుత్వం గిరిజన దైవ ఆలయాలకు నిధులు కేటాయించి ఆలయాల అభివృద్ధికి సహకరించాలని భక్తులు కోరారు.
నాకు చిన్న వయసులోనే అమ్మవారు ఒంటి మీదకి వచ్చింది. సమ్మక్క సారలమ్మ తల్లి చిన్న వయసులో అమ్మవారు రావడం వల్ల గద్దెలు నిర్మించి అమ్మవారికి ఒక జాతర చేయాలని అమ్మవారు కోరింది. కోరుకున్న తీరుగానే స్వతహాగా నేను అమ్మవారిని నిలబెట్టుకొని ఇప్పుడు గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుండి అమ్మవారికి పండుగలు చేయడం, అమ్మవారిని ప్రతిష్ఠించి గుట్ట నుంచి తీసుకురావడం, అమ్మవారికి పూజలు మన కోయవారి సాంప్రదాయ పద్ధతిలో అమ్మవారికి పూజలు జరిపించి జాతర చేయడం జరుగుతుందండి. ఇది కూడా నా స్వతహాగా నేను సొంత ఖర్చులతో అమ్మవారు కోరుకున్న విధంగా చేయడం జరుగుతుంది. ఆ భక్తులు ఇచ్చే కానుకలను కూడబెట్టుకొని ఆ కానుకలతోటి అమ్మవారికి కావాల్సిన అభివృద్ధి పనులు నేను సొంతంగా చేసుకుంటున్నా. ప్రభుత్వం నుండి నేను కోరేది ఏంటంటే మా ఆలయాన్ని అమ్మవారి సమ్మక్క సారలమ్మ గద్దెల్ని గుర్తించి, ఈ జాతరని గుర్తించి అమ్మవారికి ఏదన్నా ఒక సహాయం, అమ్మవారు అభివృద్ధి చెందే విధంగా తోడ్పడాలని కోరుకుంటున్నాను.
సమ్మక్క సారక్క వెలిసిన కాంచి గత ఆరు సంవత్సరాల నుంచి మాకు కోరుకున్న మొక్కులన్నీ నెరవేరుతున్నాయి. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి కూడా ఇక్కడ వస్తుండ్రు. గవర్నమెంట్ మాకు సహాయం, సమ్మక్క సారక్క అభివృద్ధికి సహకారం చేయాలని కోరుకుంటున్నాము. మాకు మొక్కిన వరాలన్నీ వరం ఇస్తున్నారు. మా దేవుడు గణేష్ తీసుకొచ్చి వెలిసిన దేవుడిది. గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ చుట్టుపక్కల జనాలు మొత్తం వస్తున్నారు. మాకు మొక్కిన వరాలన్నీ దేవత ఇస్తుంది. కాబట్టి మా గవర్నమెంట్ సహాయం చేయాలని కోరుకుంటున్నాము.